హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, నిన్న నెల రోజుల క్రితం స్టార్ట్ చేసిన terrace garden అనే వీడియోని అప్లోడ్ చేశాను కదా. అయితే నెల రోజుల తర్వాత అంటే ప్రజెంట్ ఇప్పుడు మొక్కలు ఎలా ఉన్నాయి, ఎంతవరకు ఎదిగాయి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఏమేమి మొక్కలు తీసుకున్నాము అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ విధంగా కొన్ని టబ్స్ తీసుకొని మేము మొక్కలు అనేవి మేము స్టార్ట్ చేసామన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చి పచ్చిమిర్చి నారనమాట. చెప్పాను కదండి నర్సరీలో తీసుకున్నాము అని. చిన్న మొక్కలే తీసుకున్నాము. ప్రజెంట్ పచ్చిమిర్చి అయితే స్లోగా ఎదుగుతున్నాయి. ఇవి వచ్చేసి టమాటా అనమాట. టమాటా అయితే చాలా చక్కగా ఎదిగాయి. మీరు ఇక్కడ చూసారా, పూత కూడా వచ్చింది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ అయితే కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇవి వచ్చేసి వంకాయ అండి. వంకాయ కూడా చాలా చక్కగా ఎదిగాయి. ఇవి కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి కాయలు. ఇవి వచ్చేసి ఒకటి కీరా, ఒకటి మామూలు దోస పాదు గింజలు వేసామన్నమాట. ఈ పాదులు కూడా చక్కగా వచ్చాయి. నెక్స్ట్ ఈ మొక్క వచ్చేసి రెడ్ చిల్లీ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ చిల్లీ అనమాట. ఇవి తీసుకున్నాము. ఇదేమో వాటర్ యాపిల్ అంట, ఇది ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ ఇది వచ్చేసి లెమన్. ఇది కూడా మంచిగానే ఎదిగింది మేము తీసుకున్నప్పటికి ఇప్పటికి. నెక్స్ట్ ఈ మొక్క వచ్చేసి దానిమ్మ అనమాట. ఇక్కడ బెండ మొక్కలు చూపించలేదండి. బెండకాయలు కూడా తీసుకున్న నార్లు కానీ ఎక్కువ బ్రతకలేదు. మరి బెండకాయలు ఎందుకనో ఒక 2-3 చెట్లు పెరిగాయి అంతే. అవి కూడా కాయలు ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇక్కడ నేను కాయలు చూపిస్తున్నాను చూడండి. ఇందాక పూత వచ్చింది కదా టమాటాలకి, ఇప్పుడు కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా పెరిగిన తర్వాత నేను మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను. వంకాయలు కూడా చక్కగా కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట ఈ మొక్కలన్నిటినీ చూస్తు. ఈ రోజుల్లో ఎక్కువ మంది టెర్రస్ మీదే మొక్కలు చక్కగా పెంచుకుంటున్నారండి. అసలు ఒక తోటలాగా చేసేస్తున్నారనమాట ఆ టెర్రస్ని అంతటినీ కూడా. నేను చాలా వీడియోస్ చూశాను. అవి చూసే మేము ఇలా చేయాలి అన్న ఆలోచన అయితే మాకు వచ్చింది. చాలా అంటే చాలా చక్కగా హౌస్ వైఫ్స్ అసలు ఎంత పని ఉంటుందో ఇంట్లో, అయినా సరే ఆ ఇంట్లో పని చూసుకుంటూ మళ్ళీ పైన ఈ విధంగా మొక్కలన్నిటినీ చాలా నీట్గా పెంచుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నారనమాట వాళ్ళ లైఫ్ని. ఇక్కడ నెక్స్ట్ ఇంకో మొక్క తీసుకున్నామండి, స్టార్ ఫ్రూట్ అనమాట. ఇది ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్, ఇది కూడా తీసుకున్నాము. దీని పక్కన వచ్చేసి అంజీర్ మొక్క కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. ఇదంతా కూడా ఈ విధంగా మేము టెర్రస్ మీద ఈ విధంగా పెట్టామన్నమాట. అయితే అంతా కూడా ఇంకా నీట్గా సెట్ చేయాలండి. అన్నిటినీ కూడా చక్కగా అయితే సర్దాలి. ప్రజెంట్ ఇప్పుడే కదా మొక్కలు వేస్తున్నాము, ఇంకా నీట్గా అంతా కూడా చేయాలి ఇదంతా కూడా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది చూస్తున్నారు కదండి, ఇది చుక్కకూర అనమాట. 3 వీక్స్ క్రితం మేము గింజల్ని వేసాము. ఈ విధంగా మాకు చుక్కకూర అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మేము చుక్కకూర harvest చేస్తున్నాము. అయితే ఈ చుక్కకూర అనేది కట్ చేయాలి, కాకపోతే మేము వేర్లతో పాటు తీసేసాము. ఎందుకంటే ఈ టబ్లో ఆల్రెడీ మేము బెండ వేసాము, దాంట్లోనే గింజలు జల్లేసామన్నమాట. అలా కాకుండా వేరుగా వేద్దాము, వేరే దాంట్లో వేద్దాము అన్నట్లుగా మొత్తం వేర్లతో పాటు ఈ చుక్కకూరని మేము తీసేసామన్నమాట. ఈసారి వేసినప్పుడు వేరేగా ఏదన్నా వేస్ట్ది ఏదన్నా ఉంటే కనుక దాంట్లో ఈ గింజలను వేద్దాం అన్నట్లుగా మొత్తం డైరెక్ట్గా తీసేసాము. ఇక్కడ చూసారా, ఈ చుక్కకూర అంతా కూడా కోసిన తర్వాత చూపిస్తున్నాను. ఇదంతా కూడా ఒక కట్ట అయ్యిద్ది అనమాట, ఒకవేళ బయట కొనుక్కుంటే మనం. అంతే ఫ్రెండ్స్, మా మొక్కల్ని చూసారు కదా టెర్రస్ మీద. నచ్చింది అనుకుంటున్నాను, నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Bye.